అన్న అన్న కొంచెం ఇంకా కొంచెం కొంచెం ఇంకా.
అది నేనే ఇంకా రమ్మని చెప్తున్నా కదా.
కొంచెం వెనక్కి పెట్టు భయ్యా.
జనార్దన్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, జనార్దన్ రెడ్డి.
Okay sir.
పద్దెనిమిదవ వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తూ, వారు ఆనాడు హైదరాబాద్ ప్రజల దాహార్తిని తీర్చడానికి పెరుగుతున్నటువంటి హైదరాబాద్ నగర అవసరాలను దృష్టిలో పెట్టుకొని కృష్ణా జలాలను, గోదావరి జలాలను తరలించే విషయంలో కూడా వారి పోరాట స్ఫూర్తి. ఈరోజు హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా ఎక్కడ సమీక్ష నిర్వహించినా ఆ రోజు పీజేఆర్ గారు చేసినటువంటి నీటి పోరాటం ఫలితమే ఈ రోజు హైదరాబాద్ ప్రజలు సురక్షితంగా మంచినీరు తాగలుగుతున్నారు. అంతేకాకుండా పోతిరెడ్డిపాడు దోపిడీని వ్యతిరేకంగా తెలంగాణ ఉద్యమకారుడుగా నినదించినటువంటి సందర్భం పీజేఆర్ గారు కాంగ్రెస్ వ్యవస్థాపక దినోత్సవం రోజు వారి తుది శ్వాస విడిచినారు. వారికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, కార్మిక నాయకుడిగా, నేను విద్యార్థిగా మహేష్ కుమార్ గౌడ్ రాష్ట్ర ఎన్ఎస్సీ అధ్యక్షుడు, జిల్లా ఎన్ఎస్సీ అధ్యక్షుడు అప్పటి నుంచి కూడా అనేక సందర్భాల్లో మరి విద్యార్థి సంఘ రాజకీయాలకు కూడా వారు స్ఫూర్తి తీసుకునే వాళ్ళం. ఈ సందర్భంగా మొన్నటి జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా గుడిసెలకు సంబంధించి కాకా వెంకటస్వామి గారిని జ్ఞాపకం చేస్తే అనేకమైనటువంటి స్లమ్స్ ఏర్పాటు చేసే విషయం లోపల పీజేఆర్ గారు జ్ఞాపకం చేస్తారు. వారి అటువంటి ఒక కష్టజీవి, కార్మిక జీవికి ఈ సందర్భంగా శ్రద్ధాంజలి ఘటిస్తాం.